Hello friends, welcome back to Dolls Vlogs. మస్కట్లో చాలా వేడిగా ఉంటుంది కదా, సో ఇప్పుడిప్పుడే కొంచెం క్లైమేట్ అయితే చల్లబడుతుంది, అంటే వింటర్ రాబోతుంది కదా. సో అందుకనేసి ఇంకా మా పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. కాసేపు ఆడుకున్న తర్వాత ఎలాగో ఇంకా దీపావళి వస్తుంది కాబట్టి కొంచెం షాపింగ్ అయితే చేద్దామనేసి మాల్కి వెళ్ళాము. ఇన్ని రోజులు నేను ఇండియాలో ఉన్నాను కదా, సో ఇండియన్ బ్లాగ్సే ఎక్కువ చేశాను. సో అందులో మాల్స్ అవన్నీ కూడా చూపించాను. సో మీరు ఏ వీడియో చూసినా కూడా చాలా క్రౌడ్ ఉంటుంది. మస్కట్తో కనుక పోలిస్తే ఇండియాలో చాలా క్రౌడే, ఇక్కడ మాత్రం అసలు క్రౌడే లేదు, చాలా తక్కువ కంపేర్ చేస్తే కనుక. పిల్లలు ఎంతసేపు ఆడుకున్నా కూడా మళ్ళీ వాళ్ళకు ఇష్టమైన గేమ్స్ అవి చూస్తే మాత్రం మళ్ళీ ఆడాలంటారు. మా పాపనే అలాగా లేకపోతే అందరి పిల్లలు అలాగా అని నాకు అర్థం కాదు. తను ఆడుకోవడం చూసి నాకు కూడా ఒకసారి ఆడి చూద్దామనేసి గేమ్ ఆడాను. కానీ తనంత పర్ఫెక్ట్ అయితే రాదు, పిల్లలకి వచ్చినంత పర్ఫెక్షన్ మాత్రం పెద్దవాళ్ళకు ఉండదని అర్థమైంది. పిల్లలు అసలు దేనికి భయపడరు. ఇలాంటిది ఎక్కాలంటే మాత్రం నాకు చాలా భయం. దీని పేరేంటో నాకు తెలీదు, కానీ మా పాప అయితే చాలా ధైర్యంగా ఎక్కి ఒక్కతే, చూస్తున్నారు కదా ఎవ్వరు లేరు పిల్లలు, తను ఒక్కతే ఫుల్గా రౌండ్ కొట్టేసి దిగింది. ఇంకా ఆడింది చాలే అనేసి ఒకసారి షాపింగ్ సైడ్ అయితే వెళ్దామనేసి వెళ్ళాను. ఏమైనా అంటే ఇప్పుడు దీపావళి కదా, డ్రెస్సెస్ కానీ అవి ఆఫర్స్ ఉంటాయి, ఇంకా ఎలా ఉన్నాయి ప్రైజెస్ అవన్నీ చూద్దాము అనేసి. ఫెస్టివల్స్ అని కాదు కానీ డిస్కౌంట్ సేల్ మాత్రం అప్పుడప్పుడు పెడుతూనే ఉంటారు. డ్రెస్సెస్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి, మన అంటే ఇండియాతో కంపేర్ చేసి ఇక్కడ ఎక్కువే అనిపించింది. మన ఇండియాలో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కానీ లేకపోతే ఆర్ఎస్ బ్రదర్స్ కానీ సిఎంఆర్ ఇలాంటి షాప్స్కి వెళ్తే కనుక ఎంత క్రౌడ్ ఉంటుంది. ఇలాంటి దీపావళి టైంలో అసలు ప్లేసే ఉండదు తీసుకోవడానికి, అంత క్రౌడ్ ఉంటుంది కౌంటర్స్ దగ్గర. కానీ ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ క్రౌడ్. మస్కట్లో అప్పుడప్పుడు శారీస్ తీసుకుంటూ ఉంటాను. క్లాత్ అవి కనుక చూస్తే చాలా బాగుంటాయి. ఇక్కడ శారీస్ కొనడం అయితే చాలా ఈజీ, కానీ స్టిచ్చింగ్ మాత్రం చాలా ఎక్కువ, మనం కొన్న దానికంటే ఎక్కువ ఉంటుంది. దివాళీ కదా, సో జ్యువెలరీ ఐటమ్స్ అవన్నీ కూడా పెట్టారు, చాలా బాగున్నాయి. ఇక్కడ ఎక్కడైనా క్రాకర్స్ అమ్ముతున్నారేమో అని చూసాము, కానీ ఇలాంటి పెద్ద పెద్ద మాల్స్లో అయితే క్రాకర్స్ అవి లేవు, అంటే వేరే షాప్స్ సపరేట్గా ఉంటాయి. సో అక్కడ తీసుకోవాలి. అది కూడా ఓన్లీ ఏమంటారు సుర్సుర్ బత్తి అలాంటివి మాత్రమే ఉంటాయి, పెద్ద పెద్ద బాంబ్స్ అయితే అమ్మరు. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఏ షాప్లో అమ్ముతున్నారు అనేసి. Thank you so much for watching. Please share and subscribe. Bye bye.